గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ముప్పైవ తారీఖు అనగా శనివారం సాయంత్రం మన ప్రియతమ నేత, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం కార్యక్రమంలో భాగంగా గుత్తి పట్టణం మీదుగా రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గ ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, సమయం తక్కువ ఉన్నందువలన ప్రత్యక్షంగా మిమ్మల్ని కలవలేక మరి ఈ యొక్క సమాచారాన్ని తెలుపలేకపోయినందుకు చింతిస్తూ, మరి మీడియా ద్వారా, మెసేజ్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసేందుకు తరలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇట్లు మీ why Venkatarama Reddy, Guntakal నియోజకవర్గం శాసనసభ్యులు.